జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలి అని కోరుతూ పెందుర్తి ప్రాంత టీడీపీ కార్పెంటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో చినముసివాడ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎంత బిజీగా ఉన్నా ప్రజలకు మంచి సందేశం ఇచ్చే హరిహర వీరమల్లు సినిమా చిత్రీకరించడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు.
చాలా ఉత్సాహపరచవచ్చు ఫ్యాన్స్ని కానీ సినీ అభిమానులు కానీ. కానీ ఈ సినిమా అనేది హరిహర వీరమల్లు అనేది ప్రజల అవసరాలకి, ప్రజలకి కావలసిన ఒక స్ఫూర్తినిచ్చే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి దీన్ని సూపర్ డూపర్ సక్సెస్ చేయాలి అని చేస్తారని సినిమా కూడా నాకు తెలిసి బ్రహ్మాండంగా వచ్చింది. రషెస్ చూసిన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇది కేవలం ధనార్జనే ధ్యేయంగా బతకకుండా ఎంతో సినీ భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలను కాపాడాలి, పేద ప్రజలను ఆదుకోవాలన్న ఒక సంకల్పంతో రాజకీయ రంగప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు వందలాది వేలాది కోట్ల రూపాయల సంపాదన కూడా వదులుకుని రాజకీయంగా ఎంతోమందితో మాట పడుతూ కూడా ప్రజల కోసం దాన్ని భరిస్తూ రాజకీయాల్లో ముందుకెళ్తున్న వైనం మనం చూసాం. ఆయన్ని టార్గెట్ చేసి గత ప్రభుత్వం బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తామని చెప్పి మా కేడర్ని అందరినీ కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.